సమాజ క్షేమం, దేశ సౌభాగ్యాన్ని కాంక్షిస్తూ సూర్యారాధన చేశారు ఏపీ డిప్యూటీ సీఎం జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. మంగళగిరిలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ప్రస్తుతం వారాహి దీక్షలో ఉన్న ఆయన సూర్యారాధనలో పాల్గొన్నారు. ఇందుకోసం ఆదిత్య మంత్రం ఏర్పాటు చేసి దీన్ని ఎదుట ఆసీనులైన జనసేన అధినేత ప్రత్యక్ష భగవానుడి వేద పండితుల మంత్రోచ్చరణల నడుమ పూజించారు. పవన్ కళ్యాణ్ గతంలో రోజు సూర్య నమస్కారాలు చేసేవారు. అయితే గత కొంతకాలంగా వెన్నుకు సంబంధించిన చిన్న ఇబ్బందిని ఎదుర్కొంటూ ఉన్నారు. దీంతో సూర్య నమస్కారాలు చేయడానికి విరామం ఇచ్చారు. అందుకు బదులుగా సూర్య నమస్కారాలకు సంబంధించిన మంత్ర సాహిత్య ఆదిత ఆరా ఆరాధనను వారాహి దీక్షలో భాగంగా అత్యంత ఘనంగా నిర్వహించారు. ఇక ఈ సందర్భంగా వేద పండితులు సూర్యుని విశిష్టతను తెలియజేశారు. ప్రజల జీవన విధానంలో సూర్య నమస్కారాలు ఒక భాగమని వివరించారు. పునమాసంలో ధర్మరాజు ప్రత్యక్ష భగవంతునిగా ప్రార్థించి అక్షయ పాత్ర పొందుతారని మహాభారతం చెప్పబోతుందన్నారు. ఇక బీటి బ్రిటిష్ పాలకుల ప్రభావంతో ఆదివారం అంటే సెలవు దినంగా మారిపోతుందని, నిజానికి మన సంస్కృతిలో ఆదివారానికి విశిష్టత ఉందని, రవివారం అని పిలిచే ఆ రోజు సూర్యుని ఆధారించే పనులుగా శ్రీకారం చుట్టేవారని గుర్తు చేశారు. అందుకే ఆదివారాన్ని కృషివారం అని కూడా అంటారని వేద పండితులు తెలియజేశారు. ఇక పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ వారాహి అమ్మవారి దీక్షలో ఉన్న సంగతి మనందరికీ తెలిసిందే. ఇక ఈ యొక్క దీక్షలో పవన్ కళ్యాణ్ కేవలం పాలు, పండ్లు, ద్రవ ఆహారం మాత్రమే ఆహారంగా తీసుకుంటున్నారు. ఇక జూన్ ఇరవై ఆరు నుంచి పదకొండు రోజుల పాటు వారాహి అమ్మవారి దీక్షలో ఉంటూ ఉన్నారు పవన్ కళ్యాణ్. అయితే పవన్ కళ్యాణ్ వారాహి అమ్మవారి దీక్షలో ఉండడంతో సినీ రాజకీయ ప్రముఖులు కూడా ఈ యొక్క దీక్షలో భాగం పంచుకుంటున్న విజువల్స్ కూడా నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయని చెప్పాలి. ఇక ఇందులో భాగంగానే మెగాస్టార్ చిరంజీవి తన భార్య సురేఖ ఇద్దరు కలిసి తన తమ్ముడు పవన్ కళ్యాణ్ వారాహి దీక్షలో పాల్గొన్న విజువల్స్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ప్రస్తుతం అందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అయితే పవన్ కళ్యాణ్ వారాహి దీక్షలో భాగంగా చిరంజీవి, సురేఖ ఇద్దరు కలిసి యొక్క దీక్షలో భాగం పంచుకున్నారు. ఇక ఆ యొక్క పూజా కార్యక్రమంలో వారు పూజలు నిర్వహించడం, అలాగే పూజ అనంతరం పవన్ కళ్యాణ్తో కొద్దిసేపు ముచ్చటించినట్లు సోషల్ మీడియాలో వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతం ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ నెటింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి.